ఈ ఆడ మనిషి ఏమో దేవుని మందిరానికి వెళ్ళి ఏం చేస్తుంది? నేను నీ మందిరంలో బతుకుతానయ్యా అంటుంది. ఇంటికాడ ఉన్న మగ మనిషి ఏం చేస్తున్నాడు? బ్రతకలేక చావలేక, బ్రతకలేక చావలేక. ఇప్పుడు జిమ్మీ ఉంది కదా, దాన్ని ఏం చేసాం? గొలుసేసి కట్టేసాం. హల్లెలూయా. అది బతకలేక సావలేక ఏదో బతుకుతుంది మన దగ్గర, దానికి స్వేచ్ఛ లేదు. దానికి కూడా మగ మనిషి పరిస్థితి కూడా ఇంతే. ప్రార్థనకి రాకపోతే మగ మనిషికి కూడా ఇంతే. కర్రమంటే కప్పకి, కర్రమంటే పాము కోపం, కొడితే కప్పకి అని అంటుకుంది కదా. మగ మనిషి అని ఇంతే. ఏమయ్యా, నువ్వు ఇంటికాడ కూర్చొని ఫోన్లు చూసుకొని టీవీలు చూసుకొని సొల్లు కబుర్లు సోది ముచ్చట్లు పెట్టుకునే కంటే నీ భార్యతో కలిసి నువ్వు దేవుని మందిరానికి వస్తే, మీ ఇద్దరు కలిసి దేవుని సన్నిధిలో కూర్చుంటే, మీ ఇద్దరు కలిసి దేవుని బలిపీఠం దగ్గర మీ రెండు చేతులెత్తి మీ కుటుంబ వ్యవస్థను గురించి దేవునితో చెబితే మీ ప్రార్థనలు దేవుడు సఫలపరుస్తాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. లేదు.